దానికోసం ఆయన దేవుడు ఆయన చాలా చాలా తీవ్రంగా శిక్షించాడు కదా దేవుడు ఆయన్ని.
అది ఏం శిక్ష అండి?
ఏమని చెప్పాడు నాతాను? ఏమ నాతాను ప్రవక్త ద్వారా ఏం చెప్పాడు? నువ్వు ఇది చాలా రహస్యంలో జరిగించావు దీన్ని, ఇంకొకరి భార్యతోటి రహస్యంలో జరిగించావు, ఎవరు చూడకుండా. నేను నీకు జరగబోయేటటువంటి అవమానాన్ని బహిరంగంగా జరిగిస్తాను, నీ భార్యలతోటి పొరుగు వాళ్ళు పడుకుంటారని చెప్పి చెప్పాడు.
అయ్యా ప్రైజ్ లార్డ్,
ఒకటోది. రెండోది ఏంటి అంటే, నీ రాజ్యం మీదకి శత్రువులు నీ గృహంలో నుంచి వస్తారని చెప్పి చెప్పాడు.
Praise lord.
ఆయన కొడుకు ఎవరు, ఆయన పేరు అందగాడైనటువంటి వాడు అభి అభి ఆయన కాదు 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 ఆయన మొట్ట పెద్ద పెద్ద కొడుకు చాలా అందగాడు ఆయన.
సలమాన్ అనుకుంటా అయ్య గారు.
ఆయన దావీదు మీద తిరుగుబాటు చేసి అహీతోపెలు ఆలోచన అమలుపరిచి దావీదు ఉపపత్నితో బహిరంగంగా పడుకుంటాడు ఆయన,
ఏది దావీదు కొడుకు.
దావీదు కొడుకు.
ప్రైజ్ లార్డ్ అయ్య గారు. చాలా మంచి శిక్ష అండి నిజంగా. ఏంటంటే ఎవరైనా సరే ఈ శిక్ష కాదయ్య గారు, ఎవరైనా సరే పొరుగువాని భార్యని ఎవరైనా ఆశిస్తే వాడి పెళ్ళాన్ని తీసుకెళ్ళి వాడి కొడుకుతోనే దెంగించాలండి.
సరే, ఆ శిక్షణ గురించి కాదు నేను చెప్పేది.
ఎందుకంటే అప్పుడే సిగ్గు వస్తుంది వీళ్ళకి.
నాకు ఆ మాటలు వాడద్దు మీరు, నేను నేను మీరు ఆ చెడ్డ మాటలు వాడద్దు నా దగ్గర.
కాదండి, ఇది అది ఇది యెహోవా చేసింది కదండి. ఇప్పుడు యెహోవా చేసిందే చెప్తున్నాను నేను.
మీరు మాట్లాడద్దు చెడ్డ ఆ చెడ్డ మాట
మనం మాట్లాడకూడదు. తప్పు అయిపోయింది అయ్యా, అయ్యా అయ్యా సారీ సార్.
చేశాడు. తర్వాత మూడోది, ఆయన రాజ్యము నుంచి వెళ్ళగొట్టబడ్డాడు. ఏమండి, ఇవన్నీ కూడా దేవుడు ఘోరంగా శిక్షించాడు. దేవుడు తన ప్రేమించు వారిని ఆయన ఆయన ప్రేమించు వారిని ఆయన శిక్షించి గద్దిస్తాడు. పాపం చూసి చూడనట్లు ఊరుకోడు.
అవునయ్య గారు.
కాబట్టి మొట్టమొదటిగా ఆ వ్యక్తికి మీరు చెప్పవలసినటువంటి సందేశం ఏమిటి అంటే ఇది చెప్పి ఆయన చేత ఆయన ఆయన ఎట్లా చేస్తాడో, ప్రార్థన ఎట్లా చేస్తాడో మీరు ఏం నేర్చుకున్నారో నాకు తెలియదు. ప్రార్థనలో ఉపవాసం ఉండి, అయ్యా
నాకేం తెలియదు అయ్య గారు. నాకు బైబుల్ ఏంటి ఎప్పుడప్పుడు ఏదో పాస్టర్లు చెప్పే వాక్యాలు తప్ప నాకు అసలు బైబుల్ తెలియదండి. నేను ప్రా నేను బాప్టిజం తీసుకోవడం కూడా నాకంతా ఒక వన్ సంవత్సరంన్నర ఏమో అయింది. నేను బాప్టిజం తీసుకున్నాక ఒక నెల అయితే ప్రార్థన చేయించాడు ఆయన. ఇంకా రెండో నెలలో బాబు నువ్వు ఎంత సంపాదిస్తావు అని అడిగాడండి. నేను పా నేను దాదాపు మేస్త్రినండి, నాకు ఐదు ఐదు లక్షల దాకా వస్తాయండి అన్న. వాళ్ళ ఇల్లు నేనే కట్టించానండి. నీకు ఐదు లక్షలు వస్తాయి కదా, యాభై వేలు నువ్వు దశం భాగం ఇవ్వు అన్నాడండి. యాభై వేలు అంటే కష్టం అండి అన్న. లేదంటే నీ ఇల్లు నాశనం అయిపోద్ది, నువ్వు ఇబ్బంది పాలైపోతావు, నీకు అసలు ఒక్క రూపాయి కూడా పుట్టదు ప్రపంచం మొత్తం తిరిగినా కూడా, నువ్వు యెహోవాని యేసయ్యని మోసం చేయొద్దు అన్నాడండి. ఇంకా అప్పటి నుంచి నేను యాభై వేలు యాభై వేలు ఇస్తా వచ్చానండి.
అదే అయ్యగారు.
సరే, అయితే కాబట్టి మీ నోట్లో నుంచి బూతులైనను చెడ్డ మాటలైనను ఉచ్చరించకూడదని బైబిల్లో రాసి, కాబట్టి మీరు యేసు ప్రభు నమ్ముకొని యేసు ప్రభువులో బాప్తీసం తీసుకుని నూతన జీవితాన్ని ప్రారంభించినప్పుడు మీ జీవితంలో మార్పులు రావాలి.
అంతే అయ్యగారు.
కాబట్టి వాక్యం చేసుకోండి. కాబట్టి మొదట అది చెప్పండి. రెండోది, ఆయన మారు మనసు పొంది దేవుడిని అడగమని చెప్పి చెప్పండి. నీ చిత్తమైతే నన్ను స్వస్థపరచు, నీకు సమస్తము సాధ్యమే, నన్ను క్షమించమని చెప్పి ఆయన ప్రార్థన చేయమండి. దావీదుని దేవుడు క్షమించాడు, ఆయన కూడా దేవుడు క్షమిస్తాడు. దేవుడు క్షమిస్తే ఆయన చిత్తం చొప్పున ఈ బిడ్డ బ్రతికేదానికి, ఆయుష్ కాలంను పొడిగించేదానికి దేవుడు శక్తి.
అయ్యగారు అయ్యగారు చిన్న చిన్న సందేహం అండి. ఇప్పుడు క్షమించేది ఏముందండి? ఆయన పిల్లాన్ని ఆయన కొడుకులతో సెక్స్ చేయించాడు కదా, ఇంకా క్షమించేది ఏముంది? శిక్ష పడిపోయింది కదండి.
అవును,
ఇంకా శిక్ష, ఇంకా దావీదు ఏం క్షమించాడు? అయిపోయింది కదా, శిక్ష అమలు చేశాడు కదా, ఇంకా క్షమాపణ లేదుగా అయ్యగారు.
శిక్షించాడు. ఎవరు క్షమాపణ?
ఇంకా దావీదుకి క్షమాపణ లేదు కదండి. దావీదు కొడుకుని దావీదు తల్లితో సెక్స్ చేయించాడు కదా మిద్దె మీద పది మందిని. ఇంకా అంటే శిక్ష అయితే అమలు అయిపోయింది కదా.
అవును,
అదే ఇంకా క్షమాపణ లేదుగా అంటున్నాను నేను.
సరే, నేను చెప్పేది అయితే ఆ ముందు మొదట ఆయనకి క్షమించమని చెప్పి దేవుడిని అడగండి. దేవుడు క్షమించి ఆయన కానీ ఈయన ప్రార్థన దేవుడికి అంగీకారం అయితే ఈయన నన్ను స్వస్థపరచు దేవా అని చెప్పి ఆయన కానీ ఆయన ఆయన అడిగితే దేవుడు ఆయన స్వస్థపరచగలడు.
అయ్యా చిన్న డౌట్ అండి అయ్యగారు.
ఇవి రెండు జరగాలి.
ఇప్పుడు అతనికి మొన్న కొడుకు పుట్టాడండి. ఇప్పుడు ఇతను కూడా పాస్టర్ గారి భార్యతో సెక్స్ చేశాడు కదా, మరి ఈయన కొడుకు కూడా వీళ్ళ భార్యతో అట్లా సెక్స్ చేస్తాడంటారా? యెహోవా దేవుడు ఏమన్నా అవుద్దా అట్లాగా ఎప్పుడైనా?
అయ్యా, దేవుడు వేసేటటువంటి శిక్ష దేవుడి చేతుల్లో ఉంటుంది. ఒకే రకమైన శిక్ష దేవుడు వేయాలని ఆయన ఎట్లా చేస్తాడో మనకి తెలియదు. ఈయన యేసు ప్రభువుని నమ్ముకున్నాడు కదా, కాబట్టి యేసు ప్రభు
ఆయన కాదు సార్, ఇప్పుడు అయితే వాళ్ళ కొడుకు కాకపోతే వాళ్ళ అన్న చేతనో వాళ్ళ నాన్న చేతనో ఎవరి చేతనో సెక్స్ చేపిస్తారంటారా?
అట్లా లేదు, అట్లా కాదు. అక్కడ దేవుడు శిక్ష పడిందని చెప్పి మాత్రమే మనం చెప్పుకుంటున్నాం. కరెక్ట్ గా అలాగే చేస్తాడని చెప్పి చెప్పడం లే.
ఎలాగైనా చేస్తాడు ఆయన.
ఆయన శిక్ష ఎట్లా వేస్తాడు, ఏం వేస్తాడు అనేటటువంటిది మనకు అనవసరం. కానీ క్షమాపణ అడగమంటున్నా. యేసు ప్రభువులో పాపం చేసినప్పుడు మనం ఆయన దగ్గరికి వెళ్ళి మన పాపమును ఆయన ఎదుట ఒప్పుకున్న యెడల ఆయన మనల్ని సమస్త దుర్నీతి నుంచి విడిపించి కాపాడును అని యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక యోహాన్ రాసినటువంటి మొదటి పత్రిక ఒకటో అధ్యాయము ఏడు ఎనిమిదిలో ఉంది.
అయ్యా అయ్యా అయ్యా
ఎవరికి రాశారు అది? విశ్వాసులకు రాశారు. పాపం చేసినటువంటి విశ్వాసులు చేయవలసినటువంటి పని ఏంటి? యేసు ప్రభువులో మొట్టమొదటిగా దేవుడి దగ్గరికి వెళ్ళి, ప్రభువా నేను పాపం చేశాను, నా పాపాన్ని క్షమించమని చెప్పి దేవుడి దగ్గరికి వెళ్ళి యేసు ప్రభువుని అడగాలి.
అడగాలి.
యేసు ప్రభువులో ఆయన పాపాల్ని క్షమిస్తాడు.
అంటే ఇప్పుడు క్షమింపణ లే లేదు కదా సార్, వాడు పిల్లాన్ని తీసుకెళ్ళి వాడు కొడుకుతోనే సెక్స్ చేయించాడు కదా. ఇంకా ఇప్పుడు ఇవన్నీ ఇప్పుడు నా భయం ఏంటంటే అయ్యగారు, మళ్ళీ వీడి కొడుకుతో వీడి పిల్లాన్ని ఏమైనా సెక్స్ చేస్తాడా అని చెప్పి అదొక భయం పట్టుకుందండి.
చూడు చూడు నాకు నువ్వు
ఇప్పుడు మీరు దావీదు వృత్తాంతం చెప్పారు కదా, అదే కొంచెం భయం వేస్తుంది సార్.
యేసు ప్రభువులో ప్రతి పాపము క్షమించబడింది. ఎవరైనా ఆయన యేసు ప్రభువుని నమ్ముకొని ఉంటే, ఆయన యేసు ప్రభువులో విశ్వాసం ఉంచుంటే, ఆయన యేసు ప్రభువు దగ్గరికి వెళ్ళి నా పాపాన్ని క్షమించమని చెప్పి అడగండి. మొట్టమొదటి ఇది చేయండి.
అయ్యా అయ్యా అయ్యా
చెప్పింది బైబిల్లో చెప్పింది చేయండి.
అంతే అయ్యా. అయ్యా చిన్న డౌట్ అండి అయ్యా.
చేసి ఆయన నన్ను నన్ను స్వస్థపరచమని చెప్పి అడగండి. మీరు బైబిల్ చదవకుండా, ఏమీ చదవకుండా, బాప్తీసం తీసుకొని ఇంతవరకు ప్రార్థన చేయకుండా, బైబిల్ చదవకుండా నాతోటి చిన్న డౌట్ ఆ చిన్న డౌట్ అని చెప్పి మీరు మీ ఫోన్లో మీకంతా మీకు ఉద్యోగాలు
అయ్యా అయ్యా చిన్న ఏం లేదయ్యా. ఇప్పుడు యెహెజ్కేలు ఐదులో ఉంటుంది సార్, పది నుంచి పదిహేడు. తండ్రులు తమ పిల్లల్ని తినేటట్టు, కొడుకులు తమ తండ్రులు తినేటట్టు చేస్తా, మీ మీద కనీసం జాలి పడకుండా మిమ్మల్ని నాశనం చేస్తాడంటే అండి. హలో,
ఇప్పుడు ఇప్పుడు ఆ వాక్యం తోటి ఆ వాక్యం తోటి ఆ వాక్యం నేర్చుకున్నంత వరకు
అలాగే యెహెజ్కేలు సార్, యెహెజ్కేలు తొమ్మిదో అధ్యాయం ఐదు నుంచి ఎనిమిది సార్. యెహోవా ఏం చెప్తారంటే, చిన్నలనేమి పెద్దలనేమి ముసలి వాడినేమి పిసి పిల్లలనేమి కన్ని పిల్లలనేమి అందరినీ కత్తిబాతమును హతం చేయండి, అందరినీ నాశనం నాశనం చేయమంటాడు సార్.
ఇప్పుడు ఇప్పుడు ఏంటైతే
అది మరి మీరేమో క్షమిస్తాడు యెహోవా దేవుడు అన్నారు కదా, ఈయనేమో చంపేస్తానంటున్నాడు. అదే కొంచెం భయం వేస్తుంది సార్. అది కదా ఇప్పుడు మీరు క్షమిస్తాడు దయగల తండ్రి అంటున్నాడు, మీరేమో ఈయనేమో నేను చంపేస్తాను నేను రాక్షసుని అంటున్నాడు ఈయన. అది కదా అక్కడ వ్యత్యాసం వచ్చి డౌట్ అడుగుతున్నానండి.
సరే, ఆ డౌట్ అక్కడ పక్కన పెట్టేసి ముందు పోయి బైబిల్ చదవండి. కొత్త నిబంధన గ్రంథంలో
అదే సార్ ఇప్పుడు అదే ఇదే సార్ ఇంకొకటి విలాప వాక్యములు రెండో అధ్యాయం అయ్యా, వచనం ఐదు ఇరవై ఐదు నుంచి ఇరవై ఇరవై నుంచి ఇరవై రెండు.
నీకు ఇన్ని విలాప వాక్యాలు తెలుసు, యెహెజ్కేలు గ్రంథం చెప్పేది విను. యెహెజ్కేలు గ్రంథం గురించి
జనులు తాకని జనులు తాకని పెంచవలసిన పిల్లలను తామే భుజించ తగున, యవ్వనస్తులు వృద్ధులు నేడపడి ఉన్నారు, నా కన్యలు యవ్వనస్తులు ఖడ్గం చేత కూలిరి, నీ ఉగ్రత దినమున నీవు వారిని హతము చేసితివి, దయతలచక వారిని వధించితివి అని చెప్పి యెహోవా నిలదీశారండి. మరి మీరేమో దయగల తండ్రి అంటున్నారు, ఈయనేమో ఇది విషయం. వాడి పిల్లల్ని వాళ్ళ పిల్లల్ని వృద్ధుల్ని చిన్న పిల్లల్ని అందరినీ చంపేశాడు యెహోవా దేవుడు.
సరే, ఇప్పుడు ఏంటంటే నాకు అర్థమైంది ఏంటి అంటే, నాకు బైబిల్ చదవాలంటే తెలియదు, నేను ఎప్పుడూ ప్రార్థన చేయలేదు అని చెప్పి నాకు చెప్పారు. ఇప్పుడు ఏమంటున్నారంటే యెహెజ్కేలు గ్రంథంలో ఈ అధ్యాయం ఇంత ఇంత మీకు బైబిల్ జ్ఞానము, యెహోవా దేవుడి గురించినటువంటి వ్యత్యాసము, పాత నిబంధనలో దేవుడి వ్యత్యాసము, కొత్త నిబంధనలో దేవుడి వ్యత్యాసం గురించి ఇంత విపులంగా మాట్లాడుతున్నారంటే మీరు వాస్తవానికి మీరు చెప్పేటటువంటి వ్యక్తి, మీరు చెప్పేటటువంటి సమస్య కాదు అని చెప్పి నాకు తెలుస్తుంది.
నేనేం చెప్పలేదు. చెప్పండి.
మీరు ఏదో ఫోన్ చేసి
ఏంటి ఇది అని చెప్పి జనాల్ని అంటే సంకటంలోకి లేదంటే ఇబ్బందులోకి నెట్టేదానికి ప్రయత్నం చేసినటువంటి సంభాషణ కానీ ఒక వ్యక్తిని యేసు ప్రభువులో పాప క్షమాపణలోకి రక్షణలోనికి నడిపించాల్సిన ఉద్దేశం అనేది మాత్రం నాకు కాదు అని చెప్పి స్పష్టంగా తెలుసు.
రక్షణ అంటే రక్షణ ఎక్కడుందండి? విలాపవాక్యములు మీకు మూడో అధ్యాయం చూడండి ఎప్పుడైనా. యెహోవా ఉగ్రతను ఎవడూ తప్పించుకోలేకపోయాను, ఆయన ఆగ్రహము చేత బాధ అనుభవించిన నరుడను, ఆయన నా మాంసము నరములను క్షీణింపు చేస్తున్నాడు, ఆయన నా ఎముకలు విరగొట్టుచున్నాడు, నేను బతి
అయ్యా jump
చెయ్యి అయిపాయ్ చెయ్యి చెయ్యి
అయ్యా jump block
black. ఈ నెంబర్ చెప్పు.
nine four nine zero four double two double four five
Nine four nine four nine zero four
nine zero four double two
double two
double four
double four జీరోనా?
five five ఐదు
హలో,
ఫైవ్ ఫైవ్ నెంబర్ ఫైవ్
మళ్ళీ చెప్పు ఒకసారి. నువ్వు సిగ్నల్ నాకు రా తమ్ముడు, సరిగ్గా అందట్లా సిగ్నల్.
తీసుకోండి.
ఒకసారి మళ్ళీ చెప్పింది.
Nine four nine four nine zero four double two double four five.
Double four five లాస్ట్లో. కాబట్టి మీరందరు కూడా ఈ నెంబరు నోట్ చేసుకోండి. వీళ్ళు ఎంత దరిద్రులో, నీచులో, నికృష్టులో, ఈ బైబిల్ ఎంత నీచమో నికృష్టమైందో మీకు అర్థమైపోయింది. అది విషయం. వీళ్ళు మేధావులు కాదు, నా బొచ్చు కాదు, బైబిల్ రక్షణ గ్రంథం కాదు, నా బొంగు కాదు. ఇది ఒక దరిద్రపు చెత్త పుస్తకం. ఈ చెత్త పుస్తకం గురించి ఇప్పుడు ఆడికి ఆల్రెడీ ఎంత ధమ్కి ఇయ్యాలో అంత ధమ్కి ఇచ్చాం. వాడు ఈ రోజు నిద్రపోడు నాకు తెలిసి. ఇది పేరేం పేరు తమ్ముడు?
ఏమో ఇదే తెలీదు.
ఇది పేరు తెలీదా? ఇది నేను పెట్టా కదా ఫోటో, నా మళ్ళీ పెట్టు, అది నేను వాళ్ళకి నేను షేర్ చేస్తాను. ఇప్పుడు నువ్వు ఏదైతే నెంబర్ రాసావో ఆ ఫోటో మళ్ళీ నాకు వాట్సాప్ చేయి, ఓకేనా? కాబట్టి ACTOR RAJU Hindu SENA subscribe చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అలాగే ఈ అంశాల గురించి మీరు చర్చించుకోండి. పాస్టర్లకి దూరంగా ఉండండి, యేసుకు దూరంగా ఉండండి, మీ జీవితాలు రక్షించుకోండి. జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.